నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. సిఎస్ఐ కల్వరి చర్చిని ప్రారంభించిన డోర్నకల్ డయాలసిస్ బిషప్ పద్మారావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని కలివేరు గ్రామంలో సిఎస్ఐ పౌల్ చర్చ్ నిర్మాణం కోసం శంకుస్థాపన చేసిన డోర్నకల్ అధ్యక్ష మండలం bishop right reverend doctor K Padmarao Tegada గ్రామంలో నూతనంగా నిర్మించిన సిఎస్ఐ జోసెఫ్ చర్చిని ప్రారంభించారు. మరియు లింగాపురం గ్రామంలో నూతనంగా నిర్మించిన సిఎస్ఐ కల్వరి చర్చిని ప్రారంభించి ప్రార్థనలు నిర్వహించారు. క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చర్ల pastorate committee chairman reverend L Jeremiah, Tegada Charla pastorate committee కార్యదర్శులు జి అజయ్, ప్రభుదాస్, కోశాధికారులు జేమ్స్ స్టోన్, నిట్టరాజు తదితరులు పాల్గొన్నారు. Reporting Telangana state incharge.
ఏమంటే ఈ డాక్యుమెంట్స్ ఈ
కల్వరి చర్చిని ప్రతిష్ఠ చేస్తున్నాను. డేంజరస్ సిచ్యువేషన్. సో నేనైతే మీకు ఇస్తా ఉన్నాను. కౌన్సిల్ మెంబర్స్ కూడా ఇప్పుడే ఇక్కడ తేగడలో డెడికేట్ చేసిన ఒక పిల్లాడు, యవనస్తుడు, ఉదయం నుండి నా దృష్టి పడాలని తిరుగుతూ ఉన్నాడు. కారు ఎక్కాను, పరుచున్నానని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నామము పేరట ప్రకటించున్నాను. ఆయనకే యుగయుగములకు మహిమ, ఘనత, రాజ్యము, శక్తి కలుగునుగాక.